Raju Weds Rambai cinema trailer launch వేడుకకు ముఖ్య అతిథిగా విచ్చేసిన అడివి శేష్ సినిమాపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇది స్వచ్ఛమైన, హృదయాన్ని తాకే ప్రేమ కథ అని కొనియాడారు. ప్రీమియర్లు వేయాలని చిత్ర బృందానికి సూచించారు. అఖిల్, తేజస్విని జంటగా నటిస్తున్న సినిమా Raju Weds Rambai. Doctor Nageswara Rao Pujari సమర్పణలో డోలాముఖి సుబల్టర్న్ ఫిలిమ్స్, మాన్సూన్ టేల్స్ బ్యానర్స్పై వేణు ఊడుగుల, Rahul Mopidevi నిర్మిస్తున్నారు. Saiulu Kampati దర్శకత్వం వహిస్తున్నారు. నవంబర్ 21న ఈ సినిమా రిలీజ్కు సిద్ధంగా ఉండగా, తాజాగా ట్రైలర్ లాంచ్ ఈవెంట్ను గ్రాండ్గా నిర్వహించారు చిత్ర బృందం. దీనికి ముఖ్య అతిథిగా హాజరైన అడివి శేష్ సినిమాపై ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. Raju Weds Rambai cinema trailer, కొన్ని సీన్స్ చూశాను. ఇలాంటి మంచి కంటెంట్ను ప్రమోట్ చేసేందుకే ఈ ఈవెంట్కు వచ్చాను. Care of Kancharapalem సినిమాను అనేక చోట్ల సైలెంట్గా ప్రీమియర్స్ వేశారు. మీరు కూడా Raju Weds Rambhai సినిమాను రిలీజ్ ముందే ఈ వారం రోజులు వివిధ చోట్ల ప్రీమియర్స్ వేయండి. అప్పుడు రిలీజ్ టైంకు ప్రేక్షకులే ముందుకు వస్తారు. అంతమంచి మూవీ ఇది. ఇందులో అఖిల్, తేజస్విని, చైతూ బాగా నటించారు. ఈ సినిమా సక్సెస్ సెలబ్రేషన్స్కు కూడా వస్తాను. చైతు జొన్నలగడ్డకు నా సినిమాలో అవకాశం ఇస్తా. వైరల్ కంటెంట్ ఎలా చేయాలని ఆలోచిస్తున్న ఈ సోషల్ మీడియా యుగంలో ఒక స్వచ్ఛమైన ప్రేమ కథతో ప్రేక్షకుల ముందుకు రావడం సాధారణ విషయానికి కాదు. సోషల్ మీడియా యాప్స్ మారుతుంటాయి కానీ ప్రేమ మారదు. ఈ సినిమా జెన్యూన్గా చేసిన ఒక బ్యూటిఫుల్ లవ్ స్టోరీ. హార్ట్ టచింగ్గా ఉంటుంది అన్నారు. మొత్తంగా అడివి శేష్ ప్రశంసలు రాజు వెడ్స్ రాంబాయిపై ప్రేక్షకులలో భారీ అంచనాలను పెంచాయి. ఈ సినిమా సక్సెస్ ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఇది తెలుగు సినీ ప్రియులకు మంచి అనుభూతినిస్తుందని ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.